ఇట్లా చేసే
అంటున్నాడు. ఇంకా జీప్ వాళ్ళు కూడా ఉన్నాయి.
లేదా మనము ఆరం వేసేసి అప్పుడు తాను ఎవరు చేసినాం, తాను బడ్జెట్ రెడీ.
తీసుకో.
ఇచ్చినా కూడా మా నాన్న ఇచ్చిన.
నోట్లో పెట్టుకోండి అందరూ.
ఈరోజు Somandepally గ్రామంలో మెగాస్టార్ అభిమా అభిమానులందరూ కలిసి ఆయనకు Corona పాజిటివ్ వచ్చిందని తెలియగానే చాలా బాధపడ్డాము. కానీ అలాంటి వ్యక్తికి ఇలా పాజిటివ్ రావడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పది మందికి సహాయం చేసే విధంగా ఆయన ప్రతి ప్రతి క్షణం ఆలోచన చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తికి Corona రావడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అందుకు ఆయన త్వరగా కోలుకోవాలని అని చెప్పేసి ఈరోజు Somandepally AnjaneyaSwamy దేవస్థానంలో అభిమానులందరూ కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అభిమానులందరూ పాల్గొని ఆ భగవంతుని వేడుకున్నారు. ఆయన తొందరగా కోలుకోవాలని చెప్పేసి, ఆ తొందరగా కోలుకొని నిండు నూరేళ్ళు ఆయుర ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే సర్వ విఘ్నాలు తొలగించేటువంటి వినాయకుడికి కూడాను ప్రత్యేక పూజలు నిర్వహించి మొదటి పూజ ఆయనకే చేయడం జరిగింది. ఈ ఈ ఆపద నుంచి కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ.